శ్రీ వడ్డే ఓబన్న గారి 218వ జయంతి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్నగారికి మరియు కూటమి ప్రభుత్వానికి అధికారికంగా ప్రకటించినందుకు తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరియు ఇక్కడ శాసనసభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వడ్డే ఓబన్న జయంతికి కదిరి నియోజకవర్గం నుంచి వచ్చిన వడ్డెర్లు మిగతా అందరూ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను విరమించుకుంటున్నాను.
పండగ వాతావరణం ఉంటుందని చెప్పేసి మేము కూడా అనుకోలేదు. ఎందుకంటే పల్లె పల్లెలోన, గ్రామ గ్రామాల్లోన, సిటీల్లోన, టౌన్ లోన అన్ని ఎక్కడ చూసినా కూడా పండగ వాతావరణం కనిపిస్తుంది. కారణము వడ్డే ఓబన్న గారి 218వ జయంతి జరుపుకోవడము నిజంగా ప్రతి వడ్డెర కులస్తులు సంతోషంగా మా ఇంటిలో పండగ ఇది అనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ పండగ వాతావరణంలో కేరింతలు కొడుతూ చాలా ఆనందంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి, స్థానిక ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి, ముఖ్య నాయకులకందరికీ మా ధన్యవాదాలు. ఇంకో విషయం ఏమంటే వడ్డే ఓబన్న గారు ఏ విధంగా మనకు స్వతంత్ర పోరాటంలో అమరుడై మనకి ఈ పొద్దు స్ఫూర్తిదాయకంగా ఉన్నాడో, మనము కూడా ప్రతి వడ్డెర బిడ్డ కూడా అదే విధంగా మనం ఏదో గుంపులో ఉండకూడదు, వెనుకబడిపోకూడదు, ఏదైనా కానీ మనం సాధించి తీరుదాము. అది మన రక్తంలోనే ఉన్నది. కాబట్టి అది గుర్తెరిగి ప్రతి ఒక్క వడ్డెర బిడ్డ కూడా, అది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ యొక్క శక్తానుసారము సమాజ సేవకై వినియోగించి వాళ్ళ శక్తిని ముందుకు వచ్చి వడ్డే ఓబన్న మాదిరిగా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం.
గారి 218 జయంతి అధికారికంగా నిర్వహించడము చాలా సంతోషంగా ఉంది. వడ్డెర్లలో ఇంత సామాజిక రాజకీయ చైతన్యము రావడము చాలా గర్వంగా ఉంది. అధికారికంగా నిర్వహించడానికి మద్దతు తెలిపినటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి మరియు పుట్టపర్తి శాసనసభ్యులు సింధూరారెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున వడ్డెర్లందరూ ఇక్కడ తరలి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇదే ఐక్యతతో రాబోయే రోజుల్లో ఎస్టీల్లో చేర్పించే డిమాండ్స్ కావచ్చు, స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా స్థానిక పెద్దలందరికీ కూడా రాబోయే రోజుల్లో అవకాశాలు కల్పించని చెప్పేసి తెలియజేసుకుంటూ, కులాన్ని గురించి ప్రస్తావిస్తే అత్యంత వెనుకబడినటువంటి కులం మాది. విద్య పరంగా, ఉద్యోగాల పరంగా వెనుకబడినటువంటి కులము.
ఈ రోజు దాదాపు కంటే మైనింగ్ లో 70%, 80% అగ్రవర్ణాలు కూడా చేసుకుంటా ఉన్నాయి. అగ్రవర్ణాలు మైనింగ్ చేసుకుంటా ఉన్నాయి. మాకు స్వతంత్రంగా ముందు నుంచి వచ్చినటువంటి హక్కు, మా జాతి కంకర కొట్టేవాళ్ళు, బిల్డింగ్లు కట్టేవాళ్ళు, పునాదులు తవ్వేవాళ్ళు, చాలా మంది వడ్డెర్లంతా చాలా రకరకాల సమస్యలతో ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వం వీటన్నింటినీ గుర్తించి కార్పొరేషన్ నిధులు ఏర్పాటు చేసి వడ్డెర్లందరినీ పెద్ద స్థాయిలో ఆదుకోవాలని చెప్పేసి విన్నవించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దేశం నలుమూలల నుండి వచ్చిన నా కుల బాంధవులకు, ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారికి, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మన ముఖ్యంగా మనకు మన కలం విప్పిన ఈ పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారికి మన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం మళ్ళా ఇదే జయంతి, మళ్ళా జరగబోయే జయంతి లోపల మనం ఇదే మన నరసింహారెడ్డి, ఉయ్యాలవారి నరసింహారెడ్డికి ఎంత తోడు నీడలో ఉండి మన వడ్డే ఓబన్న గారు ఎంత శుద్ధితో బ్రిటిష్ వారిని పారదోలిన వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి కాదు. ఆ రోజు ఉయ్యాలవారి నరసింహారెడ్డికే కాదు, బ్రిటిష్ పరిపాలన కూడా వాళ్ళకు కూడా మన వడ్డే ఓబన్న తరిమిన ఘనత ఈ చరిత్రలో ఉంది. ఇంతవరకు కూడా మనం ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఇంతవరకు మనకు ఎవరు కూడా బయటకు రాకుండా అణగదొక్కిన వారికి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఈ రోజు మనకు వెలుగులోకి తెచ్చింది. దాని విషయంగానే ఈ రోజు మనమందరము కదిరి తాలూకాలోని వడ్డెర్లంతా కలిసి కట్టుగా ఈ పండగ వాతావరణం చేసినందుకు ఈ వడ్డెర్ల అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వడ్డెర కుల బాంధవులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్న జయంతికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన వడ్డెర సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనము వడ్డెర కులస్తులు ఇక ముందు నుంచి, ఇక నుంచైనా, ఇక ముందు నుంచైనా ఐకమత్యంగా ముందుకు పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఐకమత్యం ఉంటేనే మనకు ముందుకు సాగగలుగుతాము. ఐకమత్యం లేకపోతే సాగలేము, మన పనులేమి సాధించుకోలేమని ఈ రోజు మీరందరూ కలిసి వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. ఇక్కడ అందరం కలిసి వచ్చిన దానికి ఆనందంగా ఉంది. ఇదే మనకు పండగ రోజని ఈ సభాపూర్వకంగా మీ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
వడ్డెర కుల బాంధవులందరికీ ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఏదైతే వడ్డెర ఓబన్న గారి జన్మదినాన్ని అధికారికంగా జరపడానికి జీవోకు సైన్ చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. వడ్డెర ఓబన్న గారి గురించి మాట్లాడాల్సిన విషయం వస్తే, ఆయన పేరుని మనం పూర్తిగా గమనించాల్సిన విషయం ఏదైనా ఉందంటే, అది కేవలం ఒక విశ్వాసానికి సంబంధించిన విషయంలో వడ్డెర ఓబన్న గారు శిఖరాగ్రంలో ఉంటారు. మనం ఒక రామాయణాన్ని తీసుకుంటే, రామాయణంలో రాముడికి హనుమంతుడు ఎలాగో, అలాగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి వడ్డెర ఓబన్న గారు ఆ స్థాయిలో సహకరించి ఆ కాలంలోనే స్వతంత్ర యుద్ధాలలో పాటుపడ్డారు. అటువంటి వ్యక్తిని మనం మరవకుండా ఇప్పటి ప్రభుత్వం ఈ జీవో ఇచ్చి అధికారికంగా ఆయన పుట్టినరోజును జరుపుకోవడానికి సహకరించినందుకు మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదే విధంగా మనం ఆలయాల విషయానికి వస్తే రాముడి ఆలయాలు ఎన్ని ఉంటాయో, ప్రతి ఒక్క మన దేశంలో రాముడి ఆలయాలు ఎన్ని ఉంటాయో హనుమంతుడి ఆలయాలు కూడా అన్నే ఉంటాయి. ఎందుకంటే రాముడి కంటే హనుమంతుడి ఆలయాలు ఎక్కువ కూడా ఉంటాయి. ఎందుకంటే విశ్వాసం అనేది ప్రతి ఒక్కరిలోనూ గమనించాలని, ఒక వ్యక్తికి విశ్వాసం ఉండాలంటే ఈ విధంగా ఉండాలని మన వడ్డెర ఓబన్న గారు లాంటి వ్యక్తులు ఆ కాలంలోనే నిరూపించారు. వారి యొక్క విశ్వాసానికి తగిన గుర్తింపుగా ఈ యొక్క జన్మదిన వేడుకలను ప్రభుత్వం జరుపుకోవడానికి సంబంధించిన విషయంగా ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కందికుంట వెంకటప్రసాద్ గారికి కానివ్వండి, మన బీజేపీ ప్రతి ఒక్క నాయకులకి కూడా, కూటమి నాయకులందరికీ కూడా, నియోజకవర్గ కూటమి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జయంతికి అతను కదిరికి వచ్చి మాతో కలిసి ఆయన జయంతి ఉత్సవాలలో పాల్గొన్న మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా జీవో పాస్ చేసి మాకు ఈ అవకాశం కల్పించి ప్రతి సంవత్సరం కూడా అతనికి మేము సేవలు చేసుకునేటువంటి అవకాశం కల్పించిన చంద్రబాబు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన మనిషి, ఆ మనిషికి మేము సేవలు చేసుకునే అవకాశం కల్పించింది, దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్క మా వడ్డెర సంఘమే కాదు, ప్రతి ఒక్క పార్టీలకు, సంఘాలకు పనిచేసిన వ్యక్తి మా వడ్డె ఓబన్న. ఆయన సేవలు చేసిన వ్యక్తి. మేమంతా కలిసి ఈ రోజు ఎమ్మెల్యే గారితో కలిసి చేసుకున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ అవకాశం కల్పించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.